శాంతంగా అలలాడుతున్న విశాలమైన సముద్రం మీదుగా రాముని ఆజ్ఞతో సీతమ్మను వెతుక్కుంటూ వాయుపుత్రుడు హనుమంతుడు ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. అతని ధైర్యం, బలం, బుద్ధిని పరీక్షించాలని దేవతలు ఒక నిర్ణయం తీసుకున్నారు.
హనుమంతుడి బలం అపారమైనది, కాని అతని బుద్ధిని కూడా పరీక్షించాలి.
అందుకే వారు నాగమాత అయిన సురసను పంపించారు.
సురస, దేవతల ఆజ్ఞ ఇది.
ఒక్కసారిగా సముద్రం కంపించింది. నిశ్శబ్దంగా ఉన్న నీరు అల్లకల్లోలమైంది. ఆ అలల మధ్య నుంచి భయంకరమైన కాని దివ్యమైన రూపంతో సురస పైకి లేచింది. ఆమె గంభీరంగా హనుమంతుణ్ణి చూసి, హనుమంతా, నా నోట్లోకి వెళ్లకుండా నీవు ముందుకు వెళ్ళలేవు అని చెప్పింది.
హనుమంత, నా నోట్లోకి వెళ్లకుండా నీవు ముందుకు వెళ్ళలేవు.
ఆ మాటలు విన్న హనుమంతుడు భయపడలేదు. తన శరీరాన్ని పెద్దదిగా మార్చాడు. కాని సురస కూడా తన నోటిని ఇంకా పెద్దదిగా దిగా తెరిచింది. ఇద్దరూ తమ పరిమాణాన్ని పెంచుకుంటూ పోతున్నారు. అది బలానికి బలం మధ్య జరిగిన పరీక్షలా కనిపించింది. అయితే హనుమంతుడు అక్కడే తన బుద్ధిని ఉపయోగించాడు. ఒక్క క్షణంలో తన శరీరాన్ని అతి చిన్నదిగా మార్చుకుని సురస నోట్లోకి వెళ్ళి వెంటనేటనే బయటకు వచ్చేశాడు. అప్పుడు హనుమంతుడు వినయంగా చెప్పాడు, అమ్మా అమ్మా, నీ మాట ప్రకారం నీ నోట్లోకి వెళ్ళి వచ్చాను. ఇప్పుడు నన్ను వెళ్ళనివ్వు. ఆ మాటలు విన్న సురస ముఖంలో కోపం కరిగిపోయింది. ఆమె కళ్ళలో గర్వం మెరిసింది. నీ తెలివికి నేను మెచ్చాను వత్సా అని సురస ఆశీర్వదించింది. విజయంగా వెళ్ళి రామకార్యాన్ని పూర్తి చెయ్యి. హనుమంతుడు వినయంగా చేతులు జోడించి ధన్యవాదములు అని చెప్పాడు. తరువాత వాయువేగంతో ఆకాశంలో దూసుకెళ్లాడు. అతని వేగానికి సముద్రం కంపించింది. అలలు వెనక్కి తొలగిపోయాయి. అలా ఆశీర్వాదంతో మరియు ఆత్మవిశ్వాసంతో హనుమంతుడు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే, బలం అవసరమే, కానీ బుద్ధి, వినయముంటే ఏ కష్టమైన పనైనా విజయంగా పూర్తవుతుంది.
Subscribe for more videos.